ఇన్స్టాలో వీడియోస్ చూసి కొంతమంది ఇలా మెసేజ్ చేస్తున్నారు.
కురుడి ఆయిలే వేస్తున్నారా అని అడుగుతున్నారనమాట. సో వాళ్ళ ఏరియాలో అయితే కురుడి పళంగా వేస్తారంట, మేము ముక్కలు కట్ చేసి వేస్తున్నామని వాళ్ళకి డౌట్ అనమాట. సో ఎందుకు కట్ చేస్తున్నామంటే మేము దాంట్లో గ్రేడింగ్ అనమాట. అంటే కాయ పళంగా వేసేస్తే కాయ లోపల ఎలా ఉందో మనకి తెలియదు కదా. కురుడి పళంగా వేసేస్తే అదిగోండి ఫంగస్ వచ్చేసి లోపలంతా బూజు పట్టేసినట్టుగా కొన్ని కొన్నిట్లు పురుగులు ఉంటాయి అన్నమాట.
అలాంటివి కురుళీల పళంగా వేసేస్తే ఆయిల్ కలర్ ఉండదు, అలాగే స్మెల్ కూడా బాగోదనమాట. అలా బాగోకపోతే దానికి ఏవో కెమికల్స్ అని లేకపోతే ఏవో కలుపుతారు, అవి మనకి తెలియదు, మనం వాడం కూడాని. ఏదైనా ప్యూర్గా ఉంటుంది మన ఆయిల్.
సో మనం అలా గ్రేడింగ్ చేస్తాం. అది పల్లి అవ్వచ్చు, ఏ సీడ్స్ అయినా గ్రేడింగ్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే లైవ్లో కస్టమర్స్ పట్టుకెళ్ళారు. ఇప్పుడు ఈ నైట్ అంతా ఇది తేరుకుని పొద్దున కల్లా వైట్గా పైకి తేరిపోతుంది అనమాట. సో వి ఆర్ కే డైట్ చేసేవాళ్ళు చాలామంది మన దగ్గర ఆయిల్ పట్టుకెళ్తారండి. Thank you for watching.